నెల్లూరు పాలిటిక్స్ అంటే ముందుగా గుర్తొచ్చే నేతలలో ఆ దివంగత నేత ఒకరు. ఆయనను అందరూ ముద్దుగా స్టైల్ ఆఫ్ సింహపురిగా పిలుచుకుంటూ ఉంటారు. నెల్లూరు జిల్లా రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాలను ఆ కుటుంబం శాసించింది. ముఖ్యంగా ఆయన శిష్యులుగా పనిచేసిన ఎందరో నేతలు ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా పనిచేస్తున్నారు. దురదృష్టవశాత్తు ఆ నేత మరణిస్తే కనీసం ఆయనకు విగ్రహం కూడా పెట్టుకోలేని దుస్థితి నెల్లూరులో కనిపిస్తోంది. ఆ నేత కుటుంబం పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉండిపోయినప్పటికీ ఒక ఎమ్మెల్యే మాత్రం కాంస్య విగ్రహం ఏర్పాటుకు ముందుకు వచ్చారు. ఇంతకు ఎవరు ఆ నేత, ఏంటా కదా చూద్దాం రండి.
ఆనం వివేకానందరెడ్డి ఈ పేరును ఎవరికీ పెద్దగా పరిచయం చేయక్కర్లేదు. ఎందుకంటే ఆయన స్టైలే సపరేటు. సింహపురి రాజకీయాలను శాసించిన నేత ఆనం వివేక. రాజకీయం ఎలా చేయాలో ఎంతో మందికి నేర్పించిన ఘనత వివేకాది. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి తదితరులకు అత్యంత సన్నిహితమైన వ్యక్తి వివేక. దురదృష్టవశాత్తు రెండు వేల పద్దెనిమిదిలో ఆయన తుదిశ్వాస విడిచారు. ఈ రోజుల్లో చిన్న చిన్న పదవుల్లో ఉండి మరణించిన వారికే విగ్రహాలుంటున్నాయి. కానీ వివేకానందరెడ్డికి నెల్లూరులో గౌరవం మాత్రం దక్కలేదు. గత YCP ప్రభుత్వ హయాంలో ఆనం సోదరుడు ఆనం రామనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రస్తుత ప్రభుత్వంలో ఏకంగా మంత్రి హోదాలో ఉన్నారు. అయినా వివేకారెడ్డి విగ్రహాన్ని నెల్లూరులో పెట్టాలనే ఆలోచన ఆ కుటుంబానికి ఎందుకు రాలేదని ఆనం అభిమానుల్లో ఓ ఆవేదన. ఆనం వివేకానందరెడ్డి ఇద్దరు కుమారుల్లో ఏసీ సుబ్బారెడ్డి సైలెంట్గా మారిపోయారు. రంగమయూర్ రెడ్డి తన చిన్నాన్న రామనారాయణ రెడ్డితో కలిసి తిరుగుతున్నారు. YCP హయాంలో అకస్మాత్తుగా గుండెపోటుతో తుది శ్వాస విడిచిన అప్పటి దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డికి నెల్లూరు నగరంలో భారీ విగ్రహం ఏర్పాటు చేశారు. కానీ వివేకాకు మాత్రం విగ్రహం లేకపోవడంతో ఆయన అభిమానులు ఆవేదన చెందారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ మంత్రులు అనిల్, కాకాని గోవర్ధన్ రెడ్డి తదితరులంతా ఆనం గూటికి చెందినవారే. అయితే వివేకానందరెడ్డి గౌరవాన్ని కాపాడేందుకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముందుకొచ్చారు. నెల్లూరు రూరల్లో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఒకటి కాదు రెండు కాదు ఏకంగా నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్లు, భవనాలు విస్తృతంగా నిర్మాణ పనులు చేస్తున్నారు. ఈ దశలో రూరల్ నియోజకవర్గ పరిధిలోని డీకేడబ్ల్యూ కళాశాల నుంచి డైకాస్ రోడ్డు వరకు ఫోర్ లైన్ రోడ్డు పనులు విస్తృతంగా జరుగుతున్నాయి. ఈ మధ్యలో డివైడర్లు నిర్మించి నూతన హంగులు చేస్తున్నారు. ఈ దశలో వివేకానందరెడ్డి కాంస్య విగ్రహ ఏర్పాటుకు స్థలం కేటాయించాలని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్పొరేషన్ కమిషనర్కు లేఖ రాశారు. పొదలకూరు రోడ్డు సెంటర్ జంక్షన్లో ఇప్పటికే ఉన్న ఐలాండ్ని ఆధునికీకరించి ఆ స్థానంలో వివేకానందరెడ్డి కాంస్య విగ్రహాన్ని తన సొంత నిధులతో ఏర్పాటు చేస్తానని కమిషనర్ని కలిసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు ఆ లేఖను అందజేశారు. నెల్లూరు రాజకీయాల్లో అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన ఆనం వివేకానందరెడ్డిని సముచిత గౌరవంతో కల్పిస్తూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పుకొచ్చారు. ఆనం కుటుంబాన్ని, అనుచరులని, అభిమానులను కలుపుకొని ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టాలనేదే తమ ఆకాంక్ష అని కోటంరెడ్డి అంటున్నారు. అయితే ఈ అంశంలో తుది నిర్ణయం ఆనం కుటుంబ సభ్యులదే అని చెప్పుకొచ్చారు. నెల్లూరు నగర, రూరల్ రాజకీయాల్లో Anam Vivekananda Reddy route different. Municipal చైర్మన్గా, ఎమ్మెల్యేగా నెల్లూరుకు విస్తృత సేవలు అందించారాయన. ఓ దశలో మంత్రి పదవి అవకాశం వచ్చినా సున్నితంగా తిరస్కరించి తన సోదరుడు ఆనం రామనారాయణ రెడ్డికి ఆ పదవి వచ్చేలా తీసుకున్న నిర్ణయం ఓ సంచలనమనే చెప్పొచ్చు. అలాంటి నేతకు నెల్లూరులో విగ్రహం లేకపోవడం కొంత దురదృష్టకరమని ఆయన సన్నిహితులు అంటున్నారు. మరోవైపు నెల్లూరు నగరంలో కూడా విస్తృత సేవలు అందించిన దివంగత ఎమ్మెల్యే ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలనేది మరో కోణం. ఏదేమైనప్పటికీ ఆనం గూటి నుంచి వచ్చిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వినూత్న నిర్ణయం తీసుకోవడంతో ఆనం అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న ఆనం కుటుంబ సభ్యులు ఈ కాంస్య విగ్రహ ఏర్పాటుకి సహకరిస్తారో లేదో వేచి చూడాలి.